హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త పెన్షనర్లకు గుడ్ న్యూస్, పెన్షన్ భారీగా పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చాలా సంవత్సరాలుగా భారతదేశంలోనే కార్మిక సంఘాలు, పెన్షనర్ గ్రూపులు ఈపీఎస్ 95గా పేర్కొనే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్ అమౌంట్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. జీవన వ్యయాలు పెరుగుతున్నప్పటికీ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ 2014లో 1000 రూపాయలుగా నిర్ణయించిన మినిమం పెన్షన్ అమౌంట్ని అప్డేట్ చేయలేదు. ఈ డిమాండ్లను పరిష్కరించడానికి పార్లమెంటరీ కమిటీ ఈ స్కీము థర్డ్ పార్టీ రివ్యూకు పిలుపునిచ్చింది. దీంతో పెన్షన్ అమౌంట్ పెరిగే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. ఇక ఈపీఎస్ 95 అంటే ఏమిటో తెలుసుకుందాము. 1995లో ప్రారంభించిన ఈపీఎస్ 95 అనేది పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు స్థిరమైన ఆదాయాన్ని అందించే పథకం. ఇది కనీసం 10 సంవత్సరాలు పెన్షన్ ప్లాన్కి కాంట్రిబ్యూట్ చేసే ఈపీఎఫ్ఓ సభ్యులకు ప్రయోజనాలు అందిస్తుంది. అయితే 10 ఏళ్ల క్రితం నిర్ణయించిన 1000 రూపాయల మినిమం పెన్షన్ ఇప్పుడు ఏమాత్రమూ సరిపోదు. ఇక పెన్షన్ పెంపు కోసం నిరీక్షణ. ఈ నేపథ్యంలో దీనిపై త్వరగా చర్యలు తీసుకోవాలని బీజేపీ ఎంపీ బసవరాజ్ బొమ్మై నేతృత్వంలోని పార్లమెంటరీ కమిటీ కేంద్ర కార్మిక శాఖను కోరింది. Employees pension scheme third party evaluation independent expert నిర్వహించాలని కమిటీ పిలుపునిచ్చింది. ఈ రివ్యూ పథకాన్ని అంచనా వేసి ఇంప్రూవ్మెంట్స్ని సూచించే లక్ష్యంతో జరుగుతుంది. 30 సంవత్సరాల్లో ఇటువంటి రివ్యూ జరగటం ఇదే మొదటిసారి. 2025 చివరికి పనులు పూర్తి చేయటం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక కమిటీ రిపోర్టు తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని హైలైట్ చేసింది. 2014 నుంచి జీవన వ్యయం అనేక రెట్లు పెరిగింది, కానీ పెన్షన్ మొత్తం అలాగే ఉంది అని తెలిపింది. ఈ విషయాన్ని అత్యవసర భావంతో పరిగణించి కనీస పెన్షన్ పెంచడాన్ని పరిగణించాలని ప్యానెల్ మంత్రిత్వ శాఖను కోరింది. 2020లో కనీస పెన్షన్ను 2000కు పెంచాలని ప్రతిపాదించినట్లు కార్మిక శాఖ కమిటీకి తెలిపింది. కానీ ఆర్థిక శాఖ దానిని తిరస్కరించింది. 2024-25 బడ్జెట్కు ముందు ఈ ఆలోచన మళ్లీ చర్చకు వచ్చింది. ఈ సంవత్సరం ప్రారంభంలో రిటైర్డ్ ఈపీఎస్ 95 ఉద్యోగులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి పెన్షన్తో పాటు డిఆర్ఎస్ అలవెన్స్ను పెంచాలని కోరారు. వారి డిమాండ్లను పరిశీలిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. పెరుగుతున్న ఖర్చులను తట్టుకోవటానికి, పదవీ విరమణ చేసిన వారికి సహాయం చేయటానికి ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగి సంఘాలు చాలా కాలంగా 7,500 పెన్షన్ను డిమాండ్ అయితే చేస్తున్నాయి. ఇక రిక్వెస్ట్ ఆఫ్ ప్రపోజల్ ద్వారా థర్డ్ పార్టీ రివ్యూ కోసం కార్మిక మంత్రిత్వ శాఖ ప్రక్రియను ప్రారంభించింది. పని జరుగుతోంది. ఇంతకు ముందు ఎప్పుడు అలాంటి సమీక్ష జరగలేదని కమిటీ గుర్తించింది. ఇది ఒక ముఖ్యమైన దశగా మారింది. ఇక పెరుగుతున్న ఆశలు, థర్డ్ పార్టీ రివ్యూకు పిలుపు లక్షలాది మంది ఈపీఎస్ 95 పెన్షనర్లలో ఆశ కలిగిస్తుంది. జీవన వ్యయాలు పెరుగుతున్నందున పెన్షన్ మొత్తంలో పెరుగుదల భారీ ఉపశమనం అందిస్తుంది. 2025 చివరి నాటికి తీపి కబురు అందే అవకాశం అయితే ఉంది.